సారంగాపూర్ మండలం అర్పపల్లి గ్రామంలో శ్రీ శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయ ప్రథమ వార్షికోత్సవ కళ్యాణ మహోత్సవంలో పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు, Jagityal నియోజకవర్గ ఇన్ఛార్జ్ డాక్టర్ బోగ శ్రావణి ప్రవీణ్. ఈ కార్యక్రమంలో సారంగాపూర్ మండల అధ్యక్షులు ఎండబెట్ల వరుణ్ కుమార్, జిల్లా కార్యవర్గ సభ్యులు బద్దెల గంగారాజం, బీజేవైఎం మండల అధ్యక్షులు దీటి వెంకటేష్, మండల ఉపాధ్యక్షులు గొల్లపల్లి తిరుపతి, తూలూరి వంశీ, కుడుకల గంగాధర్, గొల్లపల్లి రాము మరియు విశ్వబ్రాహ్మణ సంఘం సభ్యులు, ఆలయ కమిటీ సభ్యులు, మహిళలు, గ్రామస్తులు పాల్గొన్నారు.
స్వామిని నమో నమః. భవానీ భోగ వెంకటేశ్వరనామధేయస్య స్నేహితస్య పద్మావతి నామ్నీం కుమారస్య కుమార్యోః ప్రవీణ్ కుమారనామధేయస్య శ్రావణీ నామ్నీం శ్రీషానామధేయస్య దిశా గాయత్రి నామ్నీం పూర్ణ మహాదివ్యానుగ్రహ సంపూర్ణ కరుణాకటాక్ష ఫలసిద్ధ్యర్థం ఇతి సంకల్ప్య ముంచంత్వాగం అతః శ్రీమాతా గోవిందమాంబ శ్రీతాం విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమః. భవానీ శంకర స్వామి నమో నమః. అతః ఇతి నారీకేలాభరణ నైవేద్యాని సమర్పయామి. అతః నమస్కరోమి. మహామాతా గోవిందమాంబ సమేత జగద్గురు వీర బ్రహ్మేంద్ర స్వామినే నమో నమః. దివ్యానుగ్రహ సంపూర్ణ కరుణాకటాక్ష ఫలసిద్ధిరస్తు తదాస్తు తదాస్తు తదాస్తు. శతమానం భవతి శతాయు శతేంద్రియాయుషేవేంద్రియే ప్రతిష్టతి.
స్వాముల వారికి. ఓం విశ్వే ఓం బృహత్సామక్షత్ర భద్రద్రవిష్టియో
స్వామేన పంచదశేన మధ్యమిదం వాదేన సగరేణ రక్ష
ఆవాహిత శ్రీ జగద్గురు వీర బ్రహ్మేంద్ర స్వామినే నమః. మాతా గోవిందమాంబాదేవ్యై నమః.
రక్షార్థం భిక్షార్థం నియమార్థం కళ్యాణ కార్యక్రమ నిర్వహణ అధికార యోగ్యతా సిద్ధ్యర్థం కంకణ రక్షాబంధన సుముహూర్త సుముహూర్తోస్తు.
ఇదే శ్రీ కన్యాదానమహం కరిష్యే. ఇట్టి కార్యక్రమం నందు మరి కన్యాదాన కార్యక్రమం జరుగుతున్నది. అందరూ కూడా నిశ్శబ్దంగా స్వామివారి నామపారాయణ చేస్తూ కళ్యాణ ఘట్టాన్ని వీక్షిస్తూ అందరూ చూస్తూ ఉండాలి. వామద శ్రీ గురుభ్యో నమః. అధానందవీర్యస్య
శ్రీమన్మహావిశ్వకర్మ
అచింత్యా నిర్మిత శక్త్యా ప్రియమానస్య మహదాకాశస్య మధ్యే
పరిభ్రమణానామనేక కోటి బ్రహ్మాండ
ఫలితము దక్కుతుందో మరిటి కన్యాదానము చేస్తే అట్టి సురసేన సాంగ్యాయన పంచార్షియా ప్రవరాన్విత ఎవరి కుమార్తె? మరి ఇట్టి జీలకర్ర బెల్లమును గుడజీరా నిక్షేపణ కార్యక్రమం కూడా అంటారమ్మా. మరి ఎందుకు చేస్తారు మరి ఇటు కార్యక్రమము? మరి ఆ యొక్క జీలకర్ర బెల్లము శ్రీ లక్ష్మీనారాయణ జంధర సావధాన. అయం ముహూర్త సమముహూర్తోస్తు తిరవిశీరణ
గూఢదీగల ముహూర్త
సమముహూర్తోస్తు. శ్రీ జగద్గురు వీర బ్రహ్మేంద్ర స్వాముల వారికి, మాతా గోవిందమాంబ అమ్మవారికి, సిద్ధుడైన సిద్ధేశ్వర స్వాముల వారికి. చప్పడాపండి అయ్యా. మరి అమ్మవారికి ధరింపజేసేటువంటి మంగళ సూత్రమును పూజించుకోవడము జరుగుతున్నది. అందరూ కూడా నమస్కారం చేస్తూ ఇట్టి కళ్యాణ ఘట్టాన్ని శ్రీమన్మహామాంగళ్య గౌరీ మావాహయామి ఓం సక్తమవదావన అపనం యత్ర ధీరా మనసా వాచమకృతా.
స్థాపయామి పూజయామి. సత్య జానతే భద్రేశాం లక్ష్మీ నిహిలాదివాసి స్థాపయామి పూజయామి.
లక్ష్మీదేవి నమావాహయామి. ప్రాణదేవే సరస్వతి రవాసే వరవాసనే వదే సరస్వతి నమావాహయామి.
పవిత్రేవదో
సమానాయుష్యేవో దదాతి.
సామ్రాజ్యం భోగ్యం స్వరాజ్యం వైరాజ్యం రాజ్యం మహారాజ్యం ఆధిపత్యం
మాంగళ్యాధిష్టానాయ నమో నమః.
చప్పుడు చేయండి స్వామి, చప్పుడు.
ఆనందకర్పూర్య మంగళ నీరాజనం సందర్శయామి.
నీరాజనాంతరే శుద్ధ
గోవిందమాంబా సమేత వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి, గోవిందమాంబా సమేత వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి నమస్కారం చేసుకోవాలమ్మా.
పార్వతీపతయే
వస్తు.
భూతాని సమగృణవన్నివాణి గమంతరం భవాది చరంతి దేవే బిరసురైర్గుహాయదు
దేవాసవగచ్చామానవరమానియావా
విశ్వకర్మనుదేవ
విశ్వాసగభ్యాః విజస్వధావా స్వయం యజస్వదనవం జుషానః వాచస్పతిం విశ్వకర్మాణమోదయే మనోజం వాజయాధ్యాహురేవ.
వాచస్పతిం విశ్వకర్మాణ
ఎంతో సంతోషదాయకము. అదేవిధంగా ఇటు శుభకార్యాలన్నీ కూడా ఎన్నో మీ చేతుల మీదుగా నిర్వర్తించాలని కోరుకుంటూ అర్పపల్లి గ్రామ ప్రజల సర్గండం అందరూ కూడా ఓం మాంగళ్యం లోక కళ్యాణ హేతునా కంటే బధ్నామి శుభగే త్వం జీవ శరదాం శతం.
తంతునానేన లోక కళ్యాణ హేతునా కంఠే బధ్నామి సుభగే జీవ శరదాం శతం.
ఓం శ్రీ జగద్గురు వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమః.
శ్రీ జగద్గురు వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమః.
గట్టిమేళం చేస్తూ ఉండాలయ్యా. ఓం ఆకాశాయ నమస్కారం చేసుకోవాలమ్మా. మంగళసూత్రాన్ని దర్శిస్తూ మాంగళ్యం ఉమామహేశ్వరస్య హరి ఓం. ఓం రవి సుధాకర
పరిమళంబులనమ్మువేలని భక్తజన చింతామణి అవని జనులకు కొంగు బంగారైన దైవ శిఖామణి శివ.
కలియుగం మానవులకు
లక్ష్మీనారాయణ శతమానం భవతి
ఓం
శతమాయుః. శ్రీ మహాదేవదేవత గోవిందమ్మ సమేత శ్రీ జగద్గురు వీరబ్రహ్మేంద్ర స్వామి దేవేంద్రియే ప్రతిష్టతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమిదం దీర్ఘమాయుః.
ఏ మొగోళ్ళు లేడీస్ ఫస్ట్ కొంచెం అలా చెప్పురే అన్న. లేడీస్ ఫస్ట్ అని చెప్పు. మొగోళ్ళు లాగారు ఒక ఐదు నిమిషాలు. మొగోళ్ళు లాగారు కొంచెం, ఆడోళ్ళు ఎదురాలి. ఆడోళ్ళు చిన్న పిల్లలు ఒక ఐదు నిమిషాలు ఆగుర్రి. ఏ నడుపులా, ఇట్రా ఇట్రా, ముందుకు నడు, నడవాలి. ఉమ్, నడాలి ఇక.
అట్లా వీడియో వీడియో రావాలి.